పాము కాటేస్తే చనిపోతారని మనకు తెలుసు, కానీ ఎన్ని పాములు కాటేసినా ఇతనికి మాత్రం ఏమీ కాలేదు. ఎందుకో తెలుసా?
చెప్పు చెప్పు.
ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం సుమారు లక్ష నుంచి లక్ష యాభై వేల మంది పాము కాటు వల్ల చనిపోతున్నారు. అండ్ పాము కాటు వల్ల లక్షల మంది organ damage and permanent disabilities కి గురవుతున్నారు. అయితే తన చిన్నప్పటి నుంచి పాములంటే ఎంతో ఇష్టమున్న అమెరికాకు చెందిన టిమ్ ఫ్రీడ్ అనే వ్యక్తి పాము కరిస్తే యాంటీవీనం తీసుకోకుండా తన రక్తంలోనే యాంటీబాడీస్ ను డెవలప్ చేసుకోవాలి అనుకున్నాడు. ఆ తర్వాత పాముల విషాన్ని కొద్ది కొద్దిగా తన రక్తంలోకి ఎక్కించుకోవడం స్టార్ట్ చేశాడు. పద్దెనిమిది సంవత్సరాల్లో ఎనిమిది వందలకు పైగా డేంజరస్ వీనమ్స్ ను ఇంజెక్ట్ చేయించుకున్నాడు. అయితే తన ప్రయోగాలు కేవలం వ్యక్తిగత రక్షణ కోసం మాత్రమే కాకుండా ప్రపంచ వ్యాప్తంగా పాము కాటు బాధితులకు సహాయపడేలా యూనివర్సల్ యాంటీవీనం ను డెవలప్ చేయాలనుకున్నాడు. ఈ ప్రాసెస్ లో ఒకసారి వన్ అవర్ లోనే కోబ్రా రెండు సార్లు కాటు వేయడంతో నాలుగు రోజులు కోమాలోకి వెళ్లి చావును జయించి మళ్లీ బ్రతికాడు. సైంటిస్టులు ఇప్పుడు ఇతని బ్లడ్ లో ఉన్న యాంటీబాడీస్ తో యూనివర్సల్ యాంటీవీనం ను డెవలప్ చేసే ప్రాసెస్ లో ఉన్నారు. త్వరలోనే అన్ని పాముల వీనం కు యాంటీవీనం రెడీ అవుతుందని సైంటిస్టులు చెబుతున్నారు.